Dasa Sahitya project చేసే కార్యక్రమాల గురించి ఒక నివేదికను సమర్పించడము ఒక ఆనవాయితీగా ఉన్నది. మన అమర్నాథ్ చౌదరి గారు ఈ నివేదికను చెప్పవలసిందిగా కోరుతున్నాను.
శ్రీ గురుభ్యో నమః. వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. మన్మనోభీష్ట వరదం సర్వాభీష్ట ఫలప్రదం పురందర గురుం వందే దాసశ్రేష్టం దయానిధిం. dasa sahitya project వార్షిక నివేదిక చదువుట ప్రతి మెట్లోత్సవములో ఆనవాయితీగా వస్తున్నది. ఈసారి వార్షిక నివేదిక చదివే మహద్భాగ్యం కల్పించిన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి శ్రీదివ్య చరణారవిందములకు నమస్కరిస్తూ, ఈ కలియుగంలో మానవుల ఆయుష్ మరియు మేధస్సు అల్పము. దీనిని గాంచిన త్రికాలజ్ఞానులైన మహర్షులే శ్రీ పురందరదాసులు, శ్రీ విజయదాసులు, శ్రీ గోపాలదాసులు, శ్రీ జగన్నాథదాసులుగా అవతరించి సనాతన ధర్మానికి మూలస్తంభాలైన నాలుగు వేదాలు, పది ఉపనిషత్తులు, పద్దెనిమిది పురాణాల సారాన్ని గ్రహించి సంగీత నేపథ్యంలో సంకీర్తనలను రచించిరి, మానవాళికి అందించిరి. ఆనాటి నుండి ఈ సంకీర్తన సాంప్రదాయం గంగా ప్రవాహము వలె అవిచ్ఛిన్నముగా కొనసాగుచున్నది. ఈ కలియుగంలో తపస్సు, యజ్ఞాలు, పూజల కంటే సంకీర్తనమే శ్రేష్టమని, నామ సంకీర్తనమే ఒక యజ్ఞమని, ఆ నామ సంకీర్తనను కులమత భేదం లేకుండా అందరూ ఆచరించి తరించాలని భాగవత పురాణం చెబుతున్నది. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక భాగమైన dasa sahitya project ఈ సంకీర్తన సాంప్రదాయాన్ని దేశ ఆద్యంతం ప్రచారం చేయుచున్నది. ఈ ప్రాజెక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూన్ నెలలో ప్రారంభమైనది. dasa sahitya project లక్ష్యాలు: హరిదాస సంకీర్తన సాంప్రదాయాన్ని ఆధారం చేసుకుని ధర్మ ప్రచారం చేయుట మొదటి లక్ష్యం. ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం, dasa sahitya ప్రచురణల ద్వారా ప్రతి జిజ్ఞాసువుకు ఆ సాహిత్యం యొక్క జ్ఞానమును అందించుట, dasa sahitya సంకీర్తనలు సీడీలు మరియు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ద్వారా సామాన్య మానవులకు సహితం ఆ సాహిత్యంపై అభిరుచి కలిగించే తద్వారా సంకీర్తనలు వ్యాప్తి చేయుట మరియు ప్రజల్లో భక్తి ప్రపత్తులు అభివృద్ధి చేయుటకు, ఆబాల గోపాలకుల మనస్సును రంజింపజేయుటకు dasa sahitya శైలిలో శ్రీనివాస కళ్యాణాలు నిర్వహించడం, గురువులను పూజించడం మన సాంప్రదాయం. ఈ సాంప్రదాయం ప్రకారం ఆషాఢ పౌర్ణమి అయినటువంటి గురు పౌర్ణమి రోజున వేలాది మంది భక్తులను కలిపి Guruvandhanam ఆచరించుట. మహిళలు మన సంస్కృతికి వెన్నుముకలు. వారి శ్రేయస్సు సౌభాగ్యమును కాపాడుటకై మన ప్రాజెక్ట్ ద్వారా ప్రతి సంవత్సరం నదీ తీరంలో సౌభాగ్యయాగము, సావిత్రి వ్రతము చేయబడుతున్నది. విశ్వశాంతి కొరకై ప్రతి సంవత్సరం నైమిషారణ్యమున మహాయాగములు, భాగవత సప్తాహములు నిర్వహించుట.
బాల బాలికలకు ధార్మిక ప్రజ్ఞను కలగజేయుటకై బాలల భజనా మండలను నిర్మించి వారికి శిక్షణ కల్పించి వారి కొరకై ప్రత్యేకమైనటువంటి మెట్లోత్సవాలను నిర్వహించుట, యువతకు ఆధ్యాత్మిక నైతిక క్రమశిక్షణ అలవరిచి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడం కోసం యువ జాగృతి కార్యక్రమం ద్వారా యువ ధార్మిక సమ్మేళనం వంటి కార్యక్రమాలను నిర్వహిస్తూ తద్వారా వ్యక్తిత్వ వికాస నిపుణులచే ప్రత్యేకమైనటువంటి సెమినార్స్ ఏర్పాటు చేయుచూ ఉన్నాం. దాస సాహిత్యంపై మేధోమదనం నిర్వహించడం కోసం తిరుపతిలోని పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం, హైదరాబాదులోని ఆంధ్ర మహిళా సభ మరియు ఉస్మానియా విశ్వవిద్యాలయాల్లో ప్రత్యేకమైనటువంటి వర్క్షాప్స్ నిర్వహించాం. కార్తీక మాసములో పరమ పవిత్రమైనటువంటి కొవ్వూరులోని గోష్పాద క్షేత్రములో గోదావరి హారతి ద్వారా వేదంగా ఘోషించే గోదావరికి మహానీరాజన కార్యక్రమాన్ని జరుపుట, శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు మరియు తిరుమల తిరుపతి దేవస్థానం అనుబంధ ఆలయముల బ్రహ్మోత్సవాలలో భాగం వహించుట, ఇంకను ఎన్నో ధార్మిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు dasa sahitya ప్రాజెక్ట్ చేయనున్నది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, కేరళ మరియు ఇతర ప్రాంతాల నుండి రెండు వేల పంతొమ్మిది రెండు వేల పదమూడు సంవత్సరం నుండి రీ రిజిస్ట్రేషన్ ద్వారా ఇప్పటి వరకు దాదాపుగా ఎనిమిది వేల నాలుగు వందల సమాజాలు రూపాంతరం చెందినవి. ఈ కార్యక్రమాలే కాకుండా ఇంకనూ ఎన్నో కార్యక్రమాలు ఒక్కరోజు కూడా తీరిక లేకుండా నిర్విరామంగా ప్రచారం చేయుచున్నది ఈ ప్రాజెక్ట్. dasa sahitya ప్రాజెక్ట్ గురించి మా భక్తులందరి మదిలో ఉన్నటువంటి మనస్సుల్లో ఉన్న వాస్తవాన్ని సంక్షేపంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మ ప్రచారం నిర్వహించే ప్రాజెక్టులలో dasa sahitya ప్రాజెక్ట్ హృదయము వంటిది. ఈ ప్రాజెక్టులోని సంకీర్తనలు కన్నడ భాషలో ఉన్నను అత్యంత జనాదరణను పొందినవి. కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, కేరళ, తమిళనాడు, మహారాష్ట్రలలో చాలా వ్యాప్తిని పొందినవి. సమగ్ర దక్షిణ భారతదేశం మొత్తము వ్యాపించి ఉన్నది. ఈ కన్నడ పాటలు తెలుగువారమైన మేము నేర్చుకోవడం అనే తారతమ్యాలు మాలో ఎవరికీ లేవు. ఈ ప్రాజెక్ట్ ప్రారంభమై నలభై ఆరు సంవత్సరాలు అయినను ఇటీవల ఇరవై సంవత్సరముల నుండి అభివృద్ధి అయినది. ఎంతెంతై వటుడింతై వామనమూర్తి పెరిగి త్రివిక్రముడై బ్రహ్మాండమంతయు నిండిపోయినట్లుగా ఈ దక్షిణ భారతదేశం మొత్తం dasa sahitya ప్రాజెక్ట్ బాగా వ్యాప్తి చెందినది. ఇందుకు ప్రధానమైనటువంటి కారణాలు రెండున్నాయి. ఒకటి, ఈ ప్రాజెక్టులో ఉన్నటువంటి స్వీయ క్రమశిక్షణ. రెండవది, దైవానుగ్రహము, గురువుల ఆశీస్సులు. ఇక్కడ విశేషం ఏమిటంటే పగడాల ఆనంద తీర్థాచార్యుల వారు ఛార్జ్ తీసుకున్న నాటి నుంచి ప్రతి గ్రామ గ్రామాన ఆయన స్వయంగా పర్యటించి ధర్మ పరిక్రమణం అను కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉదాహరణకు మా గోదావరి జిల్లాల్లో ప్రత్యేకమైనటువంటి ఒక నానుడి ఉంది. ఆర్టీసీ ఎర్రబస్సు పోని గ్రామం ఉందేమో కానీ dasa sahitya ప్రాజెక్ట్ భజనా మండలి లేని గ్రామం లేదు అని అతిశయోక్తిగా చెప్తూ ఉంటారు. ఉదాహరణకు మా Telugu లోగిళ్లలో ప్రతి శుక్రవారం మా ఇంటి మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజిస్తారు. dasa sahitya project మా గ్రామాల్లోకి రాకముందు సౌభాగ్య లక్ష్మి రావమ్మ అని పాడే అని పాడే పాట ఇప్పుడు సౌభాగ్యాద లక్ష్మీ భారమ్మ నమ్మమ్మ అని సౌభాగ్యాద లక్ష్మి భారమ్మ అంటున్నారంటే dasa sahitya project మా మనసుల్లోకి ఎంత బలంగా నిక్షిప్తమైందనేది ఇదే పెద్ద ఉదాహరణ. తిరుమల తిరుపతి దేవస్థానం dasa sahitya project ద్వారా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఉదాహరణకు ఇదే మెట్లోత్సవ కార్యక్రమం ఒక వంద మందితోనో నూట యాభై మంది భక్తులతోనో చేసుకోవచ్చు. ఎందుకు మూడు వేల మందిని నాలుగు వేల మందిని తిరుమల తిరుపతి దేవస్థానం ఇంతమందికి ఇన్ని ఏర్పాట్లు ఎందుకు చేస్తుందా అని నాకు తొమ్మిది సంవత్సరాల వయసు ఉండగా ఇదే ప్రాజెక్టులో చేరిన నాకు మనసులో ఎన్నో ప్రశ్నలు మెదులుతూ ఉండేవి. కానీ అనతి కాలంలో నా నిజ జీవితంలో నేను తెలుసుకున్నది ఏంటంటే, ఒక నాలుగు సంవత్సరాల క్రితం మా ఊరి పక్కనే ఉన్నటువంటి ఒక చిన్న కుగ్రామంలో అక్కడ దాదాపుగా ఉన్నటువంటి జనాభా మొత్తం రోజు కూలీలే అత్యధికమైనటువంటి ఉన్నటువంటి ప్రజలు ఉన్నటువంటి గ్రామంలో అక్కడ ఆ భక్తులు అందరూ కలిసి ఒక dasa sahitya ప్రాజెక్టులో భజనా మండలిగా చేరి ఒకసారి తిరుపతి వచ్చి ఇక్కడ కార్యక్రమంలో చూసిన తర్వాత వారందరూ ఆలోచించుకున్నది ఏంటంటే, మనం రోజు నిత్యం మన ఊళ్ళో మనం ఒక గుడిలో కూర్చుని భజన చేస్తే చాలా మంచిది అనే సత్సంకల్పంతో వారందరూ కలిసి ఒక రామాలయాన్ని నిర్మించుకున్నారు. నిజానికి వారందరూ రోజు కూలీలే. సో ఎంత ధార్మిక చైతన్యం తీసుకురావడానికి ఎంత కృషి చేశారా అని నాకు ఆ రోజు అయితే అర్థం కాలేదు. కానీ ఇవాళ ఇన్ని వేల మందిని ప్రతి కార్యక్రమంలోనూ చూస్తూ ఉంటే ఎంత ధార్మికత పెరుగుతుందా అని అనిపిస్తుంది. కోస్తా ఆంధ్రాలో మరీ ఎక్కువగా ఉండేటువంటి అన్యమత ప్రచారానికి అడ్డుకట్ట వేయడంలో dasa sahitya project ధర్మ పరిక్రమణ అనే కార్యక్రమం బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది అని నేను బలంగా విశ్వసిస్తాను. అంతేకాకుండా నా వయసు ఇప్పుడు ముప్పై ఒక్క సంవత్సరాలు. నేను తొమ్మిది సంవత్సరాల వయసు ఉండగా తొలిసారిగా గురువుగారు ఒక కార్యక్రమాన్ని పెట్టి ఛార్జ్ తీసుకున్నాడు. మా ఊరు వచ్చి ఆ రోజు వారు చెప్పినటువంటి ఒక మాట ఏమిటంటే, మీరందరూ పెద్దవాళ్ళు అయిపోతున్నారు, ఈ ధర్మాన్ని, ఈ సంస్కృతిని, ఈ సాంప్రదాయాన్ని కాపాడాలంటే మీ అందరి వల్ల అవ్వదు, కాబట్టి పిల్లలను తయారు చేస్తే వారు నేర్చుకుంటారు, వారి వారసులకు కూడా వారే నేర్పుతారు అని చెప్పారు. దాని పర్యవసానమే తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థాన మండపం అంటే ఎంతోమంది విద్వాంసులు ఇక్కడ నుంచి కచేరీలు చేశారు. నా చిన్నప్పుడు నేను తొలిసారిగా చూసినప్పుడు మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు ఇదే వేదిక నుంచి ప్రచారం కచేరీ చేయడం చూశాను. ఇవాళ నేను మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్నానంటే dasa sahitya project వేసిన ఒక బాట ద్వారా నేను ఇక్కడ దాకా చేరుకోగలిగాను. ఇవన్నిటికీ కారణం ఏమిటంటే dasa sahitya ప్రాజెక్టులో ముఖ్యంగా ఉన్నటువంటి వారు ఎంతో కష్టపడి ఈ dasa sahitya project ద్వారా ప్రతి గ్రామాన పేరు పేరున ప్రతి గ్రామానికి విచ్చేసి అక్కడ ఖచ్చితంగా ఒక సమాజం ఉండాలనే ఒక సత్సంకల్పంతో ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ ఇంత అద్భుతమైనటువంటి రీతిలో జనబాహుళ్యంలోకి వెళ్ళి విజయవంతం కావడానికి ముఖ్య కారణం ఎంతో దూరదృష్టితో ఈ ప్రాజెక్ట్ నెలకొల్పినటువంటి నాటి శ్రీకార్య నిర్వహణాధికారి శ్రీ పివిఆర్కే ప్రసాద్ గారు ప్రత్యక్షంగా కారణమైతే, నాటి నుంచి నేటి వరకు సేవలందించిన శ్రీకార్య నిర్వహణాధికారులు, సంయుక్త కార్యనిర్వహణాధికారులు, తిరుమల తిరుపతి దేవస్థానం అధికారగళం ప్రత్యక్షంగా కారణం. వారే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రతినిధులుగా మా వద్దకు వచ్చి మా భక్తులకు స్వామివారిని చేరువ చేసి సమాజంలో భక్తి ప్రపత్తులను పెరిగేలా చేసి ధర్మాచరణకు నడుం బిగించారు. వారందరికీ మా భక్తుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ నాకు ఇటువంటి గొప్ప అవకాశాన్ని కల్పించినటువంటి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య చరణారవిందములకు పూజ్య గురుదేవులు శ్రీమాన్ పగడాల ఆనంద తీర్థాచార్యుల వారికి ప్రణిపాతములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అమర్నాథ్ గారికి నేను అభినందనలు తెలుపుతూ, మెట్లోత్సవం అని మూడు రోజుల కార్యక్రమంలో మొదటి రోజు మెట్లెక్కేది ఒక రోజైనా ఈ రెండు రోజులు మీకు ఒక ధార్మిక శిక్షణ, ఒక ఓరియంటేషన్ కోర్స్ అని మనం అనుకోవచ్చు. ఏ విధంగా మీ ప్రాంతంలో మీ తెలిసిన వారితో కూడి మీరు ఏ విధంగా ధర్మాన్ని అభివృద్ధిలో తీసుకురావాలా అనే దానికి మీకు ఇక్కడ ఒక శిక్షణ కల్పిస్తూ ఉన్నాం.